నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Group 1 scam బయటపడింది. ఈ స్కామ్ బయటపడటంతో కొంతమంది అరెస్ట్ జరిగింది, కొంతమంది మీద ఎంక్వైరీ జరుగుతోంది. కానీ చాలా గర్వంగా చెప్తున్నా, అంటే పోలీసులు, రాజకీయ నాయకులు, లాయర్లు తర్వాత ఈ సమాజంలో ఉన్న తప్పుని గలమెత్తి ప్రశ్నించి చేస్తున్న స్కామ్లని, ముసుగులను బయటపెట్టగలిగే వాళ్ళు జర్నలిస్టులు అని చెప్తారు కదా. ఇదంతా బయటపెట్టింది ఒక జర్నలిస్ట్ అన్న. చాలా గర్వంగా ఉంది అన్న గురించి. నేను పేరు చెప్పలేకపోతున్నానే కొంత బాధ ఉన్నా కొన్ని కారణాల వల్ల అన్న పేరు చెప్పట్లేదు. ఎందుకు అనంటే నిజాలను నిర్భయంగా చెప్పే వాళ్లకు, ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసి జర్నలిస్ట్ అనే ఒక పదానికి సరైన నిర్వచనం చెప్పే వాళ్లకు ఈ దేశంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అందరికీ తెలిసిందే. కాబట్టి ఆ అన్న పేరు చెప్పట్లే, కానీ అన్న మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీలాంటి వాళ్ళు మా అందరికీ ఇన్స్పిరేషన్. చాలా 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 సంతోషంగా ఉంది. అంటే నిజాలను నిర్భయంగా చెప్తూ వాస్తవాలను వెలికి తీసే టైంలో అనేక ఒత్తిళ్ళు వస్తుంటే అసలు ఇందులో సస్టైన్ అవ్వగలుగుతామా అని ఎక్కడో కొంచెం భయం ఉండేది. కానీ మీలాంటి వాళ్ళని చూసినాక ఖచ్చితంగా అవ్వగలమనే ఒక ధైర్యం వస్తుంది. మీ అందరూ కూడా పేరు చెప్పకపోయినా చెప్పా కదా, నాకన్నా అంటే మీ అందరికన్నానే, అన్నను విష్ చేయండి. అసలు ఏంటి ఇదంతా అంటే మీ అందరికీ తెలిసిందే, గ్రూప్ 1 అనేది ఐఏఎస్ ఐపీఎస్ తర్వాత అంతటి ప్రాధాన్యం గల పోస్టులు. ఈ పోస్టుల రిక్రూట్మెంట్ పై తెలంగాణ హైకోర్టు మంగళవారం చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఈ పోస్టుల భర్తీలో అక్రమాలు జరిగాయని, అవకతవకలు జరిగాయని తేల్చి చెప్పేసింది. ఫలితాలను రద్దు చేసింది. పేపర్లను మళ్లీ సవ్యంగా నిబంధనలను అనుసరించి దిద్దాలని ఆదేశించింది. లేదంటే గ్రూప్ 1 మెయిన్స్ ని రద్దు చేస్తామనే కీలక తీర్పునిచ్చింది. గ్రూప్ 1 పోస్టుల భర్తీలో అక్రమాలను వెలికితీసింది ఒక సామాన్య జర్నలిస్ట్. ఆయన రాసిన పరిశోధనాత్మక కథనాలతోనే ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. సెంటర్ నెంబర్ 18, 19 నుంచి 74 మంది టాపర్లు, టాపర్లలో 13 మంది ఆంధ్ర వాళ్ళు. తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందని ఆధారాలతో సహా వెలుగులోకి తీసుకొచ్చాడు. ఆర్టికల్ రూపంలో రాశారు. రాయగానే ఆ అన్న మీద కేసులు, నోటీసులు అన్ని జరిగిపోయాయి. అయినా కూడా ఎక్కడా జంకలేదు. అది నిజం, నా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి అని అలానే నిలబడ్డాడు. పక్క పక్కనున్న 654 మందికి సేమ్ మార్కులు రావడం, మధ్యలో ఒకరిని తప్పించి సేమ్ మార్కులు వచ్చిన వారు 702 మంది ఉండడం, మధ్యలో ఇద్దరిని మినహాయించి సేమ్ మార్కులు వచ్చిన వాళ్ళు 64 మంది ఉండడం, మధ్యలో ముగ్గురిని మినహాయించి సేమ్ మార్కులు వచ్చిన వాళ్ళు 52 మంది ఉన్నట్లు రుజువులతో సహా వెలికి తీశాడు. దాన్ని బయట పెట్టాడు. కొందరికి 2, 3, 6, 8, 9 మార్కులు వేశారు. మాజీ ఎమ్మెల్సీ కోడలు సహా కొందరు ప్రముఖుల పిల్లలు కూడా టాపర్లలో ఉండడాన్ని వెలికి తీశాడు. ఒకటి కాదు, రెండు కాదు, వరుస కథనాలతో సర్కారు టీజీపీఎస్సీ ఉక్కిరి బిక్కిరైపోయింది. ఈ కథనాలు రాసే క్రమంలో జర్నలిస్టుకు అనేక బెదిరింపులు, సాక్షాత్తు టీజీపీఎస్సీఏ లీగల్ నోటీసుల్ని కూడా పంపించింది. పరువు నష్టం దావా వేస్తామని 2 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది సుమి అని బెదిరింపులకు కూడా వచ్చాయి. మధ్యలో కొందరు టాపర్లు కూడా కోర్టు కీడుస్తామని బెదిరించారు. ఇవన్నీ ఖాతరు చేయకుండా మనోడు ముందుకెళ్లాడు. కోర్టు ముందు సమర్పించిన ఆధారాల్లో మనోడు రాసినవే కీలకంగా మారాయి. రుజువులు ఆధారాలయ్యాయి. మంగళవారం కోర్టు కూడా అక్రమాలు జరిగాయని తేల్చింది, చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఇక ఈ స్కామ్ తో పాటు టీచర్ పోస్టుల భర్తీ స్కామ్ ని కూడా వెలికితీశాడు అన్న. ఇప్పటికే 11 మంది ఉద్యోగాలు కోల్పోయారు, మరో 25 మంది అనర్హులన్నట్లు బయటపెట్టాడు. ఈ కేసు లోకాయుక్తలో విచారణలో ఉంది. నిజంగా ఈ రోజు తెలంగాణకే కాదు భారతదేశంలో కూడా ఇలాంటి జర్నలిస్టులు కావాలి. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని మాలాంటి వాళ్ళం అడుగులు ముందుకేయాలి. చాలా గర్వంగా ఉంది ఒక జర్నలిస్ట్ రాసిన కథనాలు, అటు పెద్ద పెద్ద వాళ్ళ నుంచి బెదిరింపులు వచ్చిన 2 కోట్లు. ఒక నిజంగా చెప్తున్నా, జర్నలిజంలో ఉన్న ఎవరికైనా ఎవరో ఒకరిద్దరు బెదిరించో భయపెట్టో పైసలు వసూలు చేస్తారేమో నాకు తెలియదులే కానీ, ఎందుకంటే అలాంటి కొన్ని వార్తలు చూశాను కాబట్టి. కానీ జర్నలిస్ట్ ఫీల్డ్లో ఉన్న ఎవరైనా సరే 10వ తారీఖు వచ్చిందంటే 11వ తారీఖు నుంచే బతికీడ్చుడు ఎలా అని ఆలోచిస్తారు. జీతాలు అంతా ఉండవు. అండ్ ఒక దాంట్లో పని చేస్తే అందులో మనకి ఏమొస్తుంది ఏంటి అనేది పక్కన పెట్టేస్తే చుట్టూ వాళ్ళంతా శత్రువులుగా చూస్తారు. ఒకరికొకరు కనీసం ప్రభుత్వాలు కూడా వీళ్ళు మనుషులు అనేటట్టు పట్టించుకోరు ఒక ఎన్నికలు వచ్చినప్పుడు తప్ప. అయినా కూడా ఒక మధ్యతరగతి సాధారణ వ్యక్తినైనా 2 కోట్ల పరువు నష్ట దావా వేస్తే ఏంటి నా పరిస్థితి అని ఆలోచించుకోలేదు. నా వైపు నిజం ఉంది, నిర్భయంగా పోరాటం చేస్తా, కథనాలు రాస్తా, మీకు ఏమైనా చేసుకోపోండి అని. గ్రూప్ 1దే కాదు, ఈ టీచర్లకి దానికి సంబంధించి కూడా బయటికి తీయడం అనేది నిజంగా టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి కూడా బయటికి తీయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా నా పేరు చెప్పలేకపోయినా మరొక్కసారి R voice తరపు నుంచి, R voice ప్రేక్షకుల తరపు నుంచి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. మీరు మాలాంటి వాళ్ళకు చాలా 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 ఇన్స్పిరేషన్ అని మరొకసారి చెప్తున్నా. మరి మీరు కూడా విషయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.